ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారి యొక్క దినఫలాలు నవంబర్ 14వ తేదీ గురువారం రోజు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క గురువారం నవంబర్ 14వ తేదీ దినఫలాల్లో మీ శత్రువు మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆ వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే వీరి జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే కుంభరాశి వారు ఎటువంటి దేవతారాధన చేయటం వల్ల ప్రతికూలతలను అధిగమించి వారి జీవితాన్ని సక్సెస్ఫుల్ గా లీడ్ చేయగలుగుతారో కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. అలాగే బంధాలకు అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. అలాగే ఈ కుంభరాశి జాతకులు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో ఎక్కువగా రాణించగలుగుతారు. చిత్ర విచిత్రమైన వ్యాపారాల గురించినటువంటి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. కానీ ఆవేశం మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ యొక్క స్వభావం కారణంగా అలాగే ఆవేశం కారణంగా జీవితంలో చాలా చాలా ఇబ్బందులను కూడా వీరు ఎదుర్కోవలసి ఉంటుంది. అలాగే తమ బాధ గురించి కావచ్చు, తాము నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతల గురించి కావచ్చు, ఇతరులకు వినిపించాలని, వారి యొక్క సానుభూతిని పొందుకోవాలని ఎప్పుడూ కూడా కోరుకోరు. బాధను ఎప్పుడు కూడా మనస్సులోనే దాచుకుంటూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఏదైతే వీరికి అనిపిస్తుందో ఆ విషయాన్ని నిర్మోహమాటంగా ఇతరులకు చెప్పేస్తూ ఉంటారు. ఈ కారణంగా ఇతర వ్యక్తులతో విభేదాలు కూడా వీరు కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో మీకు చాలా కాలం నుండి శత్రువులు ఉన్నారు. ఆ శత్రువుల కారణంగా మీరు జీవితంలో ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారు. మీరు ఎంత మంచి పేరు సంపాదించుకున్నా కానీ, బయటి వ్యక్తులతో మీరు ఎంత క్లోజ్గా మూవ్ అయినా కానీ మీ గురించి బయట చెడు ప్రచారం చేస్తూ ఉన్నారు. అటువంటి వ్యక్తుల కారణంగా మీరు జీవితంలో చాలా సందర్భాల్లో నిరాశకి లోనైన పరిస్థితులు చూశారు.
అంటే వారిని గట్టిగా నిలదీద్దామంటే మీ దగ్గర ఎటువంటి ఆధారం లేకుండా పోతుంది. కానీ వారే ఈ విధంగా చేస్తున్నారని మీకు తెలిసినప్పటికీ మీరు మౌనంగా ఊరుకోవాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడల్లా కూడా వారు చూసే చూపులు కావచ్చు, అలాగే వారు ప్రవర్తించే తీరు కావచ్చు, మిమ్మల్ని చాలా ఇబ్బందులకి గురిచేస్తుంది. మీ గురించి ఇతర వ్యక్తుల దగ్గర నెగిటివ్గా చెప్పటమే కాదు, మీకు శ్రేయోభిలాషులుగా ఉన్నటువంటి వ్యక్తులను కూడా తమ వైపుకు తిప్పుకొని మిమ్మల్ని చాలా కాలంగా బాధ పెడుతున్నారు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. అయితే అటువంటి వారు మీ కాళ్ల దగ్గరికి వచ్చే పరిస్థితులైతే నవంబర్ 14వ తేదీ దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువుల గురించి మీకొక అవకాశం అయితే దొరకబోతుంది. అంటే ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి ఆధారం లేకపోవటం వల్ల వారిని మీరు వదిలేయాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఈ రోజు మీకు ఒక అవకాశం అయితే దొరకబోతుంది. ఆ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుని వారికి చక్కటి గుణపాఠాన్ని అయితే నేర్పించబోతున్నారు. వారే వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగే పరిస్థితులు కూడా వస్తాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో జరుగుతుంది. ఇది మీకు చాలా మానసిక సంతృప్తిని కూడా ఇస్తుంది. ఎందుకంటే చాలా కాలంగా వారి వల్ల మీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు, బాధపడుతున్నారు, నిరాశ నిస్పృహలకి లోనవుతున్నారు. మీ గురించి బయట చెడు ప్రచారం చేస్తున్నారని తెలిసినా కానీ మీరు వారిని నిలదీయలేకపోతున్నారు. మానసికంగా ఎంతగానో మీకు సంఘర్షణ జరుగుతుంది. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతోంది. మీ శత్రువు మీ కాళ్ల దగ్గరికి వచ్చే విధంగా పరిస్థితులు తారుమారు కాబోతున్నాయి. అటువంటి అవకాశాన్ని ఆ భగవంతుడు మీకిస్తాడు. ఆ భగవంతుడి యొక్క కృపాకటాక్షాలతో వారికి చక్కటి గుణపాఠమైతే మీరు నేర్పించబోతున్నారు. తిరిగి మీ జోలికి రావాలన్నా కాని వారు ఆలోచించే విధంగా మీరు చక్కటి వార్నింగ్ అయితే ఇవ్వబోతున్నారు. అటువంటి గుణపాఠాన్ని వారికి నేర్పిస్తారు. వారు మిమ్మల్ని క్షమాపణలు కూడా అడుగుతారు. ఇటువంటి ఊహించని ఒక అద్భుతమైన ఫలితమైతే మీకు నవంబర్ 14వ తేదీ గురువారం యొక్క దినఫలాలు కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక ఆర్థిక పరిస్థితులు మీకు ఏ విధంగా ఉంటాయంటే డబ్బు కొంత రాబడి ఎక్కువగానే ఉంటుంది. అంటే ఉద్యోగస్తులకి కాదండి, వ్యాపారస్తులు కావచ్చు, ఇతరత్ర పనులు చేస్తున్న వారికి రాబడి కొంత అధికంగా ఉన్నప్పటికీ ఖర్చులు కూడా అదే విధంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు డబ్బు మీ చేతిలో కనిపిస్తుందని వృధా ఖర్చులు చేయకండి. తర్వాత మీరు బాధపడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మీరు డబ్బును పొదుపు చేసుకోవటం అనేది చాలా ఉత్తమం. ఇక కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఫలితం కోసం నిరీక్షిస్తున్న వారు ఉన్నారో ఈ రోజు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక చక్కటి ఆఫర్ మీ ముందుకు వచ్చే సూచనలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా మీ యొక్క మిత్రులను కలుసుకోవటానికి మీరు కనుక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే అనుకోకుండా వారిని కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లేకపోతే వారిని కలుసుకోలేకపోయినా కానీ వారితో మీరు ఫోన్లోనైనా మాట్లాడతారు. ఆ విధంగా ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ మధ్య కాలంలో మీకు సంబంధించినటువంటి ఏదైనా ప్రాపర్టీని మీరు అమ్ముదామని అనుకుంటున్నారు, అంటే సేల్ చేద్దామనుకుంటున్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న బడ్జెట్ వస్తుందో లేదో అని గత కొంతకాలంగా మీరు నిరాశలో ఉన్నారు. ఎంతమంది కస్టమర్స్ వచ్చినా కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత బడ్జెట్ రావటం లేదని దాన్ని సేల్ చేయటం ఆపేశారు. అయితే ఈరోజు ఒక అద్భుతమైతే జరగబోతుంది. మీరు ఎక్స్పెక్ట్ చేసినంతగా ధనం వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అటువంటి ఒక కస్టమర్ మీ ముందుకు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక మీరు ఉద్యోగస్తులైనట్లయితే కనుక ఉద్యోగ జీవితంలో మాత్రం కొన్ని సవాళ్లు మీరు ఎదుర్కోవలసి వస్తుంది. మీకు ఉద్యోగస్తులతో అంటే తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న తగాదాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసిన పని ఇతరులు చేసినట్లుగా గొప్పలు చెప్పుకొని పై అధికారుల నుండి కొంతమంది వ్యక్తులు ప్రశంసలు పొందుకుంటారు. అంటే పని మీరు చేసి మీరు ఎంతగానో కష్టపడ్డారు, ఆ క్రెడిట్ మాత్రం వేరొకరు తీసుకుంటారు. ఈ విధంగా ఒక ఊహించని సంఘటన జరిగే అవకాశాలు కూడా మీకు నవంబర్ 14వ తేదీ దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక మీరు ఒకవేళ విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నం చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఈ రోజు మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క తల్లిదండ్రులు 70-80 ఏళ్ల పైబడిన వారైతే కనుక వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కొంత ఎక్కువగానే ఇబ్బందులకి గురిచేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా కొన్ని అనుకూల కొన్ని ప్రతికూల ఫలితాలైతే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో నవంబర్ 14వ తేదీ గురువారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి మిమ్మల్ని చాలా కాలంగా ఇబ్బందుల పాలు చేస్తున్నటువంటి మీ ఇరుగు పొరుగున ఉన్నటువంటి శత్రువు మీ వల్ల చక్కటి గుణపాఠం నేర్చుకుని మిమ్మల్ని క్షమాపణలు అడిగే ఒక అద్భుతమైన విషయమైతే ఈరోజు జాతక ఫలితాల్లో కనిపిస్తుంది. కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి, శని స్తోత్రం పారాయణ చేయాలి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగులో ఉండే వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి. మీకు తోచినంతలో అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.